ఫ్లాగ్ హాస్టింగ్ ఏదైతుందో జెండా అది చేస్తే నువ్వే నువ్వే ముఖం కలవండి.
కొట్టు నువ్వు.
నువ్వు కొట్టు.
తమ్ముడు కొట్టు.
ఇట్లా కొంచెం.
కొంచెం.
చూసినావా?
కింద చిక్ అవుతుంది. అది కింద. జనగణ మన నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो गणतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की
జై.
అక్కడ పార్టిసిపేట్ కావాలి, ఇక్కడ కాదు. రవి.
అన్న కొంచెం వెనకకుండండి.
నేటి గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ జగిత్యాల నియోజకవర్గం తరఫున అంబేద్కర్ గారి స్టాచ్యూ వద్ద మరి భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు నెహ్రూ కాలంకెళ్ళి మహాత్మా గాంధీ కాలంకెళ్ళి అతిపెద్ద ప్రజాస్వామ్యమైన మన భారత ప్రజల గురించి మన కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంస్కరణలు చేపట్టి మరి ప్రజలందరి సంక్షేమం గురించి పాటుపడుతున్న పరంపరలో 10 సంవత్సరాలుగా మరి ఆటవిక పాలన చేసినటువంటి పార్టీని ప్రారదోలి రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సుభిక్షంగా ప్రజల సంక్షేమమే పరమధ్యేయంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ మరి ఎన్నో విధాలుగా ప్రజలందరికీ సంక్షేమం గురించి తమ తపన పడుతూ అమలు చేస్తున్న మాట మనం అందరూ చూస్తున్నట్టువే. మరి ఈ కార్యక్రమాలన్నింటిని కూడా మనం రాబోయే ఎన్నికల్లో మనం ప్రజల్లోకి తీసుకుపోయి మళ్ళీ స్థానిక సంస్థలు కానివ్వండి అన్ని ఎన్నికల్లో కూడా మనం మన కాంగ్రెస్ పార్టీ విజయానికి పాటుపడాలని కోరుతూ మరి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మరి ఇప్పుడు
దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమం పాల్గొన్న జీవనన్న ఎమ్మెల్సీ జీవనన్న గారికి మరియు లక్ష్మణ్ అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గణతంత్ర దినోత్సవం అంబేద్కర్ గారు అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచానికే ఒక మన భారతదేశం ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. అందులో భాగంగా ఒక రాజ్యాంగాన్ని గౌరవించాలి అంటే తప్పకుండా అంబేద్కర్ని కూడా గౌరవించాలి. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి జాడలో నడిచినట్టయితేనే ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు చేకూర్చాయని అంబేద్కర్ చెప్పడం జరిగింది. అంబేద్కర్ గారి బాటలో నడవాలి అంటే గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ బాటలో నడవాలని కోరుకుంటూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు అర్పించి ఈ దేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేస్తే సాధించుకున్నటువంటి ఒక ఈ స్వతంత్ర భారతావని ఇలా రాజ్యాంగ నిబద్ధతకు అనుగుణంగా ఇవాళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోని మన మొత్తం ప్రపంచ దేశాల్లోకెల్లా భారతదేశం మరి పటిష్టతగా నిలదొక్కుంటుంది, ఒక ప్రజాస్వామిక దేశంగా నిలదొక్కుంటుందని చెప్పంటే అది ఆనాటి మరి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి ఒక రాజ్యాంగమే ప్రధానం అని చెప్పక తప్పదు. ఇటువంటి భారతదేశంలో కొన్ని మతతత్వ శక్తులు ఏదైతుందో దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి తలుస్తున్నటువంటి ఒక సందర్భంలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు ఈ దేశ స్వాతంత్ర పోరాటం కొరకు ప్రాణాలు అర్పించినటువంటి ఒక ఘన చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఈ దేశ ఐక్యత కొరకు అవసరమైతే తిరిగి ప్రాణాలు త్యాగం చేయడానికి వరకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పంటూ తెలియజేసే విధంగా స్వర్గీయ ఇందిరాగాంధీ గారే కానీ, రాజీవ్ గాంధీ గారే కానీ, ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ఇవాళ భారతదేశం ఏదైతుందో కుల మతాలకు అతీతంగా అందరూ ఐక్యంగా నిలవాల్సిన తరుణం ఆసన్నమైందని చెప్పని వారు యావత్ భారతదేశంలో భారత్ జోడో యాత్ర చేపట్టడంతో పాటుగా వారు ఏదైతుందో వారు ఇచ్చిన ఏకైక నినాదం ఈరోజు మనకు జై బాపు, స్వాతంత్ర పోరాట నాయకుడు మన మార్గదర్శకం చూపేట మహాత్మా గాంధీ గారు అయితే జై భీమ్, ఇవాళ నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తి ఒకవైపు, అట్లాగే సంవిధాన్ బచానా, రాజ్యాంగాన్ని పరిరక్షించుకున్నప్పుడు మాత్రమే ఏదైతుందో మన భారతదేశం ఐక్యంగా నిలబడుతుంది అనేటువంటి ఒక భావన వ్యక్తం చేసే విధంగా ఈ మూడు నినాదాలతో జై బాపు, జై భీమ్, జై నినాదాలతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముందుకు పోతుంది. వీళ్ళు నిజమైన కాంగ్రెస్ వాది ఎవరే కానివ్వండి చెప్పంటున్నా, రాజ్యాంగం పట్ల గౌరవం చూపెట్టగలిగిన నాడు మాత్రమే మనం ఈ నిజమైనటువంటి భారతదేశ పౌరులము, నిజమైనటువంటి కాంగ్రెస్ వాదులము అనే భావన వ్యక్తం చేయాలని చెప్పంటున్నాను. దయచేసి అందరం కూడా ఏదైతుందో కేవలం మాటలకే పరిమితం కాకుండా వీళ్ళు ఏ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మనం ముందుకు పోవాలని మీరు భావిస్తున్నామో, అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం ముందు పోవాలని భావిస్తున్నామో, ఆ రాజ్యాంగ పీఠికను ఏదైతుందో మన ఒక గీతగా, మన మహాభారతంలో గీత ఏ విధంగా మన మార్గ నిర్దేశం చేస్తుందో, వీళ్ళు ఈ ప్రజాస్వామ్య పటిష్టతకు రాజ్యాంగ మనకి ఏదైతుందో మార్గదర్శకంగా నిలుస్తుందో ఒక భావన వ్యక్తం చేస్తూ మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మరి ధర్మపురి శాసనసభ్యులు మన జిల్లాకంతటికీ నాయకత్వం వహిస్తూ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఐక్యంగా నిలబడటంలో వారు మనకు మార్గదర్శకంగా నిలుస్తున్నందుకు వారికి మరియు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
76వ రిపబ్లిక్ దినోత్సవ సందర్భంగా గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఘనంగా రిపబ్లిక్ దినోత్సవ సందర్భంలో దేశం కోసమే ఎంతోమంది మహనీయులు ప్రాణ త్యాగం చేసి ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఘనంగా జాతీయ పతాకం గౌరవ శాసనసభ్యుల చేతుల మీద ఆవిష్కరించుకొని ఏదైతే దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహోన్నతమైనటువంటి నాయకులను స్మరించుకుంటూ వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసి జైలు పాలై మన బ్రిటిష్ వారిని ఎదురుటి పోరాటం చేసినటువంటి మహోన్నతమైన నాయకులను మరవలేనిది వారి యొక్క పోరాటం అనే విషయాన్ని కూడా మనకు గుర్తు తెచ్చుకుంటూ మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఏదైతే రాజ్యాంగ పరంగా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమానమైనటువంటి హక్కు ఉండాలి, అందరికీ న్యాయం జరగాలనేటువంటి మహోన్నతమైనటువంటి ఆ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క సాక్షిగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి పర్వదినాన ఏదైతే ఒక నాయకుడు ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేయాలని చెప్పి 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా ఈరోజు 4 గ్యారంటీ పథకాలు తెలంగాణ ప్రజానీకానికి అందిస్తూ రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ ఇలా తెలంగాణ రాష్ట్రంలో ప్రజానీకానికి ప్రతి నియోజకవర్గంలో సుమారు ఒక నియోజకవర్గంలో ఒక్కొక్క మండలానికి పూర్తిగా ఆ యొక్క సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రివర్గం అంతా మన ఇచ్చిన మాటను, ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసినందుకు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, పెద్ద జీవన్ రెడ్డి గారి పక్షాన మనస్ఫూర్తిగా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.